సుమిత్ర దశరథులకు దీప మీ కన్న కూతురని నిజం బయటపెట్టిన దాసు, జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర. ఆనందంలో కార్తీక్, కాంచన, అనసూయ, షాక్లో శివన్నారాయణ, పారిజాతం. ఇంతకు ఏం జరిగింది అసలు? సుమిత్ర దాసులకు దీపం మీ కన్న కూతురని దాసు నిజం బయట పెట్టడమేంటి? మరి జ్యోత్స్నను సుమిత్ర కొట్టి మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా దీప బండి పెట్టింది అని అక్కడికి వచ్చి టిఫిన్ చేసి వెళ్తూ వెళ్తూ సర్వనాశనం చేసేస్తాను, వీళ్ళు ఇంతలా ప్రశాంతంగా సంతోషంగా బ్రతకడం నాకు అస్సలు ఇష్టం లేదని ఇంకా జ్యోత్స్న నేరుగా రౌడీల దగ్గరికి వెళ్తుంది. ఒక లక్ష రూపాయలు కాస్త తీసిచ్చి పలానా ఏరియాలో బయట కార్తీక్ టిఫిన్ సెంటర్ అని ఒక బోర్డు ఉండి ఒక బండి ఉంటుంది, బండిని ఉదయం లేచేసరికి ధ్వంసం చేసి పాడేయాలి అని చెప్పి ఇంకా రౌడీలకి డబ్బులు ఇచ్చేసరికి సరే మేడం అని చెప్పి ఇంకా రోజు రాత్రి మొత్తం పని అయిపోయిన తర్వాత దీప కార్తీక్ అందరూ కూడా నిద్రపోతారు. ఇంకా అర్ధరాత్రి వేళ వచ్చి ఇంకా బండిని ధ్వంసం చేసేస్తారు. ధ్వంసం చేసేసేసరికి మరుసటి రోజు ఉదయాన్నే దీప ఉదయాన్నే టిఫిన్లు మొత్తం చట్నీ అంతా చేసుకుని బయటికి తీసుకువెళ్ళేసరికి బండి మొత్తం తునాతునకలైపోయి ముక్కలైపోయి ఇంక మొత్తం రోడ్డు మీద బండి అనే ఆకారం లేకుండా ఉంటుంది. ఒక్కసారే కార్తీక్ బాబు అంటూ గట్టిగా పిలవడంతో కార్తీక్ కాస్త లేచొస్తాడు. ఇంకా వెనకాలే కాంచన వస్తుంది. వచ్చేసరికి కార్తీక్ బాబు అని చెప్పాను కానీ ఏమైంది దీప, ఏంటది, అదేంటి బండిని అలా ముక్కలు ఎవరు చేసేశారు, అంత దారుణంగా బండిని చితక్కొట్టేశారేంటి అనుకుంటూ ఇంకా దీప అలా ఏడుస్తూ ఉంటుంది. మనం కష్టాలు పడాలని ఎవరో బాగా పగపట్టారు కార్తీక్ బాబు మన మీద అని చెప్పి ఇంకా దీప ఏడుస్తూ ఉండగా ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే కాశీ, స్వప్న, దాసు ముగ్గురు కూడా ఇక్కడికి వచ్చేస్తారు. వచ్చేసరికి బయట మొత్తం చాలా చిందరవందరగా ఆ బండి ఆనవాళ్ళు లేకుండా ముక్క తునక తునా తునకలు అయిపోయి ఉండడంతో ఏమైంది దీప అని చెప్పాను కానీ తెలీదు బాబాయ్, ఉదయం నేను లేచేసరికి అలా అయిపోయింది బాబాయ్, నాకేం జరిగింది ఏంటో అర్థం కావట్లేదు, మేము ఎదగడం ఎవరో చూసి తట్టుకోలేకపోతున్నారు బాబాయ్ అంటూ ఇంకా దీప మాట్లాడేసరికి ఇంకా దాసుకి అర్థమైపోతుంది, ఇలా చేసింది ఎవరో కాదు ఆ జ్యోత్స్న, జ్యోత్స్నే ఇలా చేసుంటుంది, నా కూతురు నీ మీద ఇంతలా పగపట్టిందేంటో అర్థం కావట్లేదు అని నేను నేరుగా దాసు అక్కడ ఎవరితోని చెప్పకుండా జ్యోత్స్న దగ్గరికి వెళ్తాడు. అప్పటికే జ్యోత్స్న బయట గార్డెన్ బయట నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా దాసు రావడంతోనే ఫోన్ పెట్టేసి ఇలా ఉంచావేంటి అనగానే ఏంటి అనగానే అదే నాన్న ఇలా వచ్చావేంటి అనేసరికి చెంప చెల్లు మనిపిస్తాడు. ఏంటి నన్ను కొడుతున్నావు అనగానే నోరు మూసేయి, నేను నిజం బయట పెట్టనని నీకు మాటిచ్చాను కదా అని నువ్వు ఏం చేసినా చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా, దీప వాళ్ళు ఏదో చిన్న వ్యాపారం మొదలుపెట్టారు. మొదటి రోజు వచ్చి చూశావు, నీ పాపిష్టి కళ్ళు ఆ బండి మీద వాళ్ళు చేసుకునే వ్యాపారం మీద పడ్డాయి. అందుకే కదా రాత్రికి రాత్రి రౌడీలను పంపించారో లేక నువ్వు మీ నానమ్మ వచ్చి ఆ బండిని ధ్వంసంగా చేసేశారో నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పనేసరికి, నాకేం తెలియదు నాన్న అనగాని, నీకు తెలీదా తెలుసా నిన్ను అడగలేదు, ఎందుకు చేసావా పని మాత్రమే అడుగుతున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎదగడం చూసి ఓర్వలేని దానివి నువ్వే కాబట్టి, వాళ్ళు సంతోషంగా ఉంటే తట్టుకోలేని దానివి నువ్వే కాబట్టి నాకు తెలుసు. ఈ పని ఖచ్చితంగా నువ్వే చేసావు. నువ్వు చేసావా రౌడీలతో చేయించావా అనేది నేను చెప్పను, కానీ ఖచ్చితంగా నువ్వే చేసావు. ఇంత పాపిష్టి దానివేంటే, ఇంత ఇలాంటి దానివి, ఇంత చెడ్డ మనసు దానివి నా కడుపుని ఎలా పుట్టావో నాకు అర్థం కావట్లేదు. ఇన్ని రోజులు నా పెంపకంలో పెరగే పెరగలేనందుకు బాధపడ్డాను. నీకులాంటి దాన్ని ఇన్ని రోజులు బ్రతికుంచినందుకు చిరాకు పడుతున్నాను. చిచ్చి, నిన్ను చూస్తుంటేనే అసహ్యం కలుగుతుంది. అసలు నువ్వు నా కూతురువే కాదు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పోతే పో, నేను నీ కూతురునని ఎవరు చెప్పారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే, కూతురు కాదు అంటే అంటే దీప గురించి నిజం బయట పెట్టేస్తాడా ఏంటి అనుకుంటూనే ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న అనుకుంటూ ఉండగానే ఇంకా ప్రశాంత్ భగవంతుడా ఏంటి బాధ అని చెప్పి ఆ భగవంతుణ్ణి నిలదీయడం కోసం గుడికి వెళ్ళేసరికి ఇంకా సుమిత్ర ఇటు శివ దశరథు ఇద్దరు కూడా గుడి నుంచి బయటకు వస్తూ ఉంటారు. రావడంతో దాసు అని చెప్పాను కానీ బాగున్నారా వదినా అని చెప్పనేసరికి బాగున్నాం, కార్తీక్ దీప వాళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పాను కానీ అస్సలు బాగోలేదు వదినా అని చెప్పనేసరికి ఈలోపు జ్యోత్స్న దాసుకి ఫోనులు చేస్తూనే ఉంటుంది. దాసు మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయడు. ఏమైంది ఏమైంది కార్తీక్కి దీపకి ఏం జరిగింది అనగానే, అన్యాయం జరిగింది వదిన, ఇప్పుడు జరిగిన అన్యాయం కాదు, పాతిక సంవత్సరాల క్రితమే జరిగింది అన్యాయం అని చెప్పనేసరికి, పాతిక సంవత్సరాల క్రితం అన్యాయం జరగడం ఏంటి దాసు, అసలు ఏం జరిగింది అనేసరికి, ఇన్ని రోజులు నీ ఇంట్లో ఉంటుంది నీ కూతురు అని నువ్వు అనుకుంటున్నావు, నీ ఇంట్లో ఉంటున్నది నీ కూతురు కాదు వదిన, నా కూతురు, నా కూతురు జ్యోత్స్న అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు దాసు, జ్యోత్స్న నీ కూతురేంటి అని చెప్పాను కానీ తప్పుగా అర్థం చేసుకోవద్దు వదిన, జ్యోత్స్న నా కన్న కూతురు, మీ కన్న కూతుర్ని మీ దగ్గర నుంచి దూరం చేసి నా కన్న కూతుర్ని మీ ఒడికి చేర్చింది మా అమ్మ, ఇదంతా కేవలం ఆస్తి కోసమే అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. ఏంటి దాసు ఏంటి నువ్వు చెప్పేది అనగానే, నిజం వదిన, నేను చెప్పేది అక్షర సత్యం. ఎందుకంటే దీప నా సారీ జ్యోత్స్న నా కన్న కూతురు, మీ కన్న కూతుర్ని చంపడానికి కూడా ప్రయత్నించింది మా అమ్మ. కానీ ఆ భగవంతుడు ఆ బిడ్డకు ఎప్పుడూ తోడుగా ఉన్నాడు కాబట్టి ఎప్పుడు ఎంత కష్టం వచ్చినా కానీ నిలదొక్కుని ముందుకు సాగిపోవడమే ఆ బిడ్డకు తెలుసు అని చెప్పాను. కానీ అంటే అంటే నా కూతురు ఎక్కడుందో నీకు తెలుసా దాసు, నా కూతురు ఎక్కడుందో తెలుసా దాసు అని చెప్పాను. కానీ నాకెందుకో దాసు చెప్పేది నమ్మశక్యంగా అనిపించట్లేదు అని చెప్పనేసరికి, సరే మీరు ఎవరితో చెప్తే నమ్ము ఎవరితో ఎవరి నోటి వెంట చెప్తే నమ్ముతారో వాళ్ళ నోటి వెంటే చెప్పిస్తానని చెప్పి ఇంకా వెంటనే సుమి జ్యోత్స్న ఫోన్ చేస్తుంది కదా, ఫోన్ కాస్త లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేసి స్పీకర్లో పెడతాడు. ఎందుకని సార్లు ఫోన్ చేస్తున్నావు అనగానే, నన్ను క్షమించు నాన్న, నేను ఇంకెప్పుడూ దీపజోలికి వెళ్ళను అనగానే, దీపజోలికి నిన్నే వెళ్ళడం వెళ్ళకపోవడం ఏంటి అని చెప్పనేసరికి, ప్లీజ్ నాన్న దీపజోలికి వెళ్ళను, ఇంటి వారసురాలు జోలికి వెళ్ళను, నేనే ఇంటి వారసురాలుగా ఉంటాను నాన్న, నువ్వు ఈ నిజం ఎవరికీ చెప్పొద్దు నాన్న, నువ్వు గనక దీపే ఈ ఇంటి అసలైన వారసురాలన్న విషయం చెప్తే నన్ను నడి రోడ్డు మీదకి నెట్టేస్తాను నాన్న, ఈ ఆస్తి అంతస్తు ఈ భోగభాగ్యాలు లేకుండా నేను బ్రతకలేను నాన్న, దయచేసి అర్థం చేసుకో నాన్న, నా బాధను అర్థం చేసుకో అంటూ ఇంకా జ్యోత్స్న మాట్లాడిన మాటలకి దశరథకి ఇంకా సుమిత్రకు అసలు విషయం తెలిసిపోతుంది. అంటే అంటే దీప దీప మా కన్న కూతురా, జ్యోత్స్న నీ కన్న కూతురా అని చెప్పనేసరికి ఎప్పటికైనా అర్థమైందా వదిన, నేను చెప్పినప్పుడు మీరు నమ్మారో లేదో నాకు తెలియదు కానీ నీ కూతుర్లా ఇన్ని సంవత్సరాలు పెంచిన జ్యోత్స్నే చెప్పింది కదా వదిన, దీపే ఇంటి వారసురాలని అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర కుప్ప కూలిపోయినట్టు అయిపోతుంది. అంటే నా కూతురు కష్టాలు పడుతుందా, నా కూతురు కాని కూతురు ఇంట్లో ఉండి సంతోషంగా భోగభాగ్యాలు అనుభవిస్తూ సంతోషంగా ఉందా, తన సొంత మనవరాల్ని కష్టాల్లోకి నెట్టేశారా మామయ్య గారు అంటూ బాధపడుతూ ఉంటుంది. బాధపడకు సుమిత్ర, పద ఇంటికి వెళ్దాం, జ్యోత్స్నని ఇంట్లోంచి బయటికి నెట్టేసి మన కూతురుని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకుందాం, ఎవరు వద్దంటారో ఎవరు ఏమంటారో అది చూద్దామని చెప్పి ఇంకా దశరథు సుమిత్ర ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇంకా జ్యోత్స్న రావడంతోటే మమ్మీ అని చెప్పి దగ్గరికి వెళ్ళేసరికి జ్యోత్స్న చంప చెల్లు మనిపిస్తుంది. ఇప్పుడు నేనేం చేశాను మమ్మీ అనగాని, ఎవరే నీకు మమ్మీ, ఆ ఎవరిని పట్టుకుని మమ్మీ అంటున్నా, నువ్వేమన్నా నా కన్న కూతురువా ఏంటి, నువ్వు నన్ను అమ్మా అని పిలవడానికి, నా కన్న కూతురు దీప అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివనారాయణ పారిజాతం ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర, నీ కన్న కూతురు జ్యోత్స్న దీపేంటి, జ్యోత్స్న కదా నీ కన్న కూతురు అని చెప్పాను. కానీ కాదు మామయ్య గారు, ఈ జ్యోత్స్న పారిజాతం అత్తయ్య సొంత మనవరాలు, అంటే తన కొడుకు దాసు కూతురు. ఈ ఆస్తి మీద అంతస్తు మీద ఆశతో బిడ్డల్ని మార్చి నా బిడ్డను కాస్త కష్టాలు పాలు చేసింది ఈవిడ. ఇన్ని సంవత్సరాలు మన కళ్ళకు గంతలు కట్టి మోసం చేస్తూనే ఉంది. మీ కళ్ళతోనే మీ చేతులతోనే మీ కన్ను పొడిచేటట్టుగా మీ సొంత మనవరాలనే మీరు నడి రోడ్డు మీద కష్టాలు పాల్లో వదిలేశారు. నిజానికి బయట ఉన్నది మీ మనవరాలు, ఇక్కడ ఉన్నది ఈ పారిజాతం మనవరాలు అని చెప్పాను. కానీ సుమిత్ర అని కానీ నోరు మూసేయండి, ఒక్క మాట నోరెత్తితే మాత్రం నేను పెద్దదానివని కూడా చూడకుండా చెంప చెల్లు మనిపిస్తాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఏంటి సుమిత్ర, ఏంటి నువ్వనేది అనగానే, అవును మామయ్య గారు, మీరు వాళ్ళ కొడుకుని దూరం పెట్టారనే కక్షతోటే మనింటి వారసురాల్ని కాస్త కష్టాలు పాలు చెయ్యాలనుకుంది. నిజానికి చంపాలని చూసింది. పాపం దీప వాళ్ళ నాన్న కరెక్ట్గా అదే సమయానికి చూసి ఆ కుబేరు తనకు బిడ్డలు లేకపోవడంతో దీపను తీసుకువెళ్ళి కన్న బిడ్డలా పెంచుకున్నాడు. దాసుకి విషయాలన్నీ తెలుసు. ఈ మధ్యనే దీపే మన సొంత కూతురన్న విషయం తెలియడంతో ఇంకా అదే విషయం జ్యోత్స్నకు తెలిసి జ్యోత్స్న బ్రతిమాలేసరికి ఎంతైనా తండ్రి హృదయం కదా, తట్టుకోలేక మాట ఇచ్చాడు. కానీ జ్యోత్స్న చేసే పనులు నచ్చక తనకు అన్యాయం జరిగితే జరిగిందని నిజాన్ని మా ఇద్దరు మా ఇద్దరి దగ్గర దేవుని సన్నిధిలో చెప్పాడు. చెప్పినా మేము నమ్మశక్యంగా అనిపించలేదు. ఎప్పుడైతే జ్యోత్స్న దాసుకి ఫోన్ చేసి విషయం అంతా కూడా చెప్పుకొచ్చిందో, దీప గురించి చెప్పకు, దీప ఇంటి వారసురాలన్న విషయం చెప్పకు అంటూ ఎప్పుడైతే అందో అప్పుడు మాకు పూర్తి నమ్మకం వచ్చింది మామయ్య అని చెప్పనేసరికి, ఎంత పని చేసావే, నా సొంత మనవరాల్ని నడి రోడ్డు మీద నిలబెట్టేశావు కదే అంటూ ఇంకా జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తాడు. పారిజాతం అల్లిపోతుంది. నీ మనవరాల్ని కొట్టి నిన్ను కొట్టకపోతే నువ్వు ఫీల్ అవుతావు కదా పారిజాతం అంటూ పారిజాతం చెంప కూడా చెల్లు మనిపించి ఇద్దరిని కూడా మెడబట్టి బయటకి గెంటేస్తాడు. గెంటేసేసరికి, తప్పు చేశానమ్మా సుమిత్ర, ఇప్పుడు నేను ఏ మొహం పెట్టుకుని వాళ్ళ కళ్ళ ముందుకు వెళ్ళాలి అనగాని, మీరు వెళ్ళకపోయినా నా కూతుర్ని నా అల్లుణ్ణి నేను తీసుకొస్తాను మామయ్య, నేనింటికి తీసుకొస్తాను అని చెప్పనేసరికి, వద్దమ్మా నువ్వు వెళ్ళినా వాళ్ళు రారు, నేనే నేనే వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకునైనా సరే క్షమాపణ అడిగి మరీ తీసుకొస్తానమ్మా. వాళ్ళని నేను అన్ని మాటలు అన్నాను, దీపను పట్టుకుని పని మనిషి అది ఇది అన్నాను. అసలైన పని మనిషి కూతురు మన ఇంట్లోనే ఉందన్న విషయం నేను తెలుసుకోలేకపోయానమ్మా అంటూ ఇంకా శివన్నారాయణ అయితే బయలుదేరతాడు దీప వాళ్ళ దగ్గరికి. మరి దీప కార్తీక్ శివన్నారాయణ చెప్పింది నమ్ముతారు. సరే, మరి శివన్నారాయణతో పాటు వస్తారా, లేక శివన్నారాయణ కాసిన పందెంలో గెలిచే ఇంటికి వస్తాను తాత అంటూ దీప కార్తీక్ చెప్తారా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.